సరిహద్దుల్లో చైనా యుద్ధ సన్నాహాలు చేసుకుంటోందా? లడఖ్లో బంకర్ల నిర్మాణం వెనుక చైనా వ్యూహం ఏంటి? బ్లాక్ స్కై సంస్థ బయటపెట్టిన డ్రాగన్ కంట్రీ కుట్రలేంటి? ఇటీవల కజకిస్తాన్ రాజధాని ఆస్థానా వేదికగా షాంఘై శిఖరాగ్ర సదస్సు జరిగింది. ఆ సదస్సుకు మోడీ స్థానంలో విదేశాంగ మంత్రి జయశంకర్ వెళ్లారు. ఆ సందర్భంగా చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీతో సమావేశమయ్యారు. ఈ భేటీలో వాస్తవాధీన రేఖను గౌరవించాల్సిందేనని వాంగ్ యీకు జయశంకర్ స్పష్టం చేశారు. సరిహద్దులో శాంతిని నెలకొల్పేందుకు కృషి చేయాలని సూచించారు. సరిహద్దుల్లో నెలకొన్న సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉందని ఇద్దరు నేతలు తీర్మానించారు కూడా. ఇందుకోసం సైనిక దౌత్య మార్గాల్లో ప్రయత్నాలు వేగవంతం చేసేందుకు అంగీకరించారు. ఫలితంగా రెండు దేశాల మధ్య దశాబ్దాలుగా అపరిష్కృతంగా ఉన్న సరిహద్దు వివాదాల ముగింపునకు తొలి అడుగు పడిందని అంతా భావించారు. కానీ చైనా అంత ఈజీగా దారికొస్తుందా? అదసలు జరిగే పనేనా అనే అనుమానాలు రక్షణ నిపుణుల్లో వ్యక్తమయ్యాయి. కట్ చేస్తే వారి అనుమానాలే నిజమని మరోసారి తేలింది. సరిహద్దు వివాదాలకు ముగింపు కాదు, యుద్ధానికి ఆరంభమనేలా బోర్డర్లో చైనా చేస్తున్న కుట్రలు ఇవే. తూర్పు లడఖ్లోని ప్యాంగ్యాంగ్ సరస్సు వద్ద భారీ బంకర్లు నిర్మించేందుకు చైనా సైన్యం చాలా లోతుగా తవ్వుతున్న దృశ్యాలు తాజాగా శాటిలైట్ ఫోటోల ద్వారా వెలుగులోకి వచ్చాయి. ఆయుధాలు, ఇంధనం నిల్వ చేయడంతో పాటు సాయుధ వాహనాలకు పటిష్టమైన షెల్టర్లుగాను వీటిని ఉపయోగించుకోనున్నట్టు మిలిటరీ ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు. ప్యాంగ్యాంగ్ సరస్సు ఉత్తర దిక్కున పర్వతాల మధ్య సిర్జాపు ప్రాంతంలో చైనా సైన్యం ప్రధాన స్థావరం ఉంది. ప్యాంగ్యాంగ్ సరస్సు చుట్టుపక్కల ప్రాంతాల్లో మోహరించిన చైనా సైన్యానికి అదే ప్రధాన కార్యాలయం. దానిని వాస్తవాధీన రేఖకు సుమారు 5 కిలోమీటర్ల దూరంలో నిర్మించారు. ఆ భూభాగం మన దేశానికి చెందిందే. 2020 మేలో వాస్తవాధీన రేఖ వెంబడి ఇరు దేశాల సైన్యం మధ్య జరిగిన ఘర్షణకు ముందు ఇక్కడ ఎటువంటి మానవ ఆవాసాలు లేవు. దీన్ని బట్టి చూస్తే 2021-22 మధ్యలోనే సిర్జాప్లోని స్థావరాన్ని డ్రాగన్ సైన్యం నిర్మించింది. అక్కడ ఆయుధాలు, ఇంధనం, ఇతర సామగ్రి నిల్వ చేసుకునేందుకు భూగర్భ బంకర్లు నిర్మిస్తున్న విషయాన్ని అమెరికాకు చెందిన బ్లాక్ స్కై సంస్థ ఉపగ్రహ చిత్రాల ద్వారా వెలుగులోకి తెచ్చింది. తమ ఉపగ్రహాల ద్వారా రోజుకు 15 సార్లు ఫోటోలు తీయగల సామర్థ్యం ఈ సంస్థకు ఉంది. మే 30వ తేదీన తీసిన ఫోటోలో 8 ఏటవాలు మార్గాలు ఉన్న భారీ భూగర్భ బంకర్ వెలుగులోకి వచ్చింది. దానికి సమీపంలోనే 5 ప్రవేశ మార్గాలున్న మరో చిన్న బంకర్ కూడా ఉంది. ఇక్కడి ప్రధాన స్థావరం కోసం అనేక భారీ భవనాలు నిర్మించడంతో పాటు సాయుధ వాహనాల పార్కింగ్ కు పటిష్టమైన షెల్టర్ను కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ కనిపిస్తోంది చైనీస్ సోల్జర్స్ అని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళను ధీటుగా ఎదుర్కొని నిలబడిన వాళ్ళ గురించి మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు సరిహద్దుల్లో కాపు కాసే సైనికులు కారు.
గొర్రెలను కాచుకునే సామాన్యులు. 2020లో గల్వాన్ లోయలో భారత్ చైనా సైనికుల మధ్య ఘర్షణ జరిగాక ఇక్కడికి గొర్రెల కాపరులు రావడం మానేశారు. ఈ మధ్యకాలంలో తిరిగి ఆ ప్రాంతాల్లో గొర్రెలు మేపుకుంటున్నారు. ఈ క్రమంలోనే చైనా సైనికులు వాహనాల్లో వచ్చి వారిని అడ్డగించారు. వాహనాల సైరన్లు మోగిస్తూ వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోవాలని హెచ్చరించడం మొదలుపెట్టారు. 35, 36వ పెట్రోలింగ్ పాయింట్ల వద్ద ఈ ఘటన జరిగింది. చైనీయుల లెక్కలో తమ హెచ్చరికలకు గొర్రెల కాపరులు బెదిరిపోయి అక్కడి నుంచి పారిపోవాలి. కానీ అలా జరగలేదు. చైనీయులకు బెదరకపోగా ఇది మా నేల, ఎక్కడికొచ్చి ఎవరిని వెళ్లమంటున్నారని ఎదురు ప్రశ్నించారు. ఎలా వచ్చారో అలా వెళ్లలేదు అంటూ అక్కడే ఉన్న రాళ్లను చేతుల్లోకి తీసుకున్నారు. గొర్రెల కాపరుల నుంచి ఈ ప్రతిఘటనను ఏమాత్రం ఊహించని చైనా సైనికులు అక్కడి నుంచి జారుకున్నారు. ఇదంతా ఈ ఏడాది మొదట్లో జరిగిన వ్యవహారం. అంటే అప్పటికే లడఖ్లో బంకర్ల నిర్మాణం జోరుగా సాగుతుందన్నమాట. అందుకే అక్కడికి ఎవరిని రానివ్వకుండా చేసేందుకు గస్తీ కాసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తూర్పు లడఖ్లో చైనా కుట్రలు కొత్తేం కాదు. కానీ మన భూభాగంలో బంకర్లు నిర్మించడం చూస్తుంటే డ్రాగన్తో మరో యుద్ధానికి సిద్ధం కాక తప్పని పరిస్థితులే కనిపిస్తున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకునే ఇండియన్ ఆర్మీ అలర్ట్ అవుతోంది. తూర్పు లడఖ్లోని ఎల్ఏసీ వెంబడి ఇప్పటి వరకు వేలాది మంది సైనికులు, 90 యుద్ధ ట్యాంకులను మోహరించింది. అంతేకాకుండా ప్రత్యర్థి కదలికలపై డేగకళ్లతో నిఘా ఉంచి వారి చర్యలను అడ్డుకోవడానికి ఎయిర్ ఫోర్స్ కు చెందిన Su-30 MKI jaguar యుద్ధ విమానాలను తరలించారు. ఇదే టైంలో ఎల్ఏసీ వెంబడి విపత్కర పరిస్థితుల్లో ఆయుధాలు, బలగాల మోహరింపునకు వీలులేని ప్రాంతాల్లో తక్షణమే అందుబాటులో ఉండేలా యుద్ధ సామగ్రిని నిల్వ ఉంచుకునే ఏర్పాట్లు చేసింది. వ్యూహాత్మక ఎయిర్ లిఫ్టింగ్ సామర్థ్యాన్ని కూడా పెంచుకుంది. మరోవైపు 330కి పైగా BMP infantry combat vehicles తో పాటు రాడార్ వ్యవస్థలు, అధునాతన తుపాకులను కూడా వివాదాస్పద ప్రాంతాల్లో మోహరించారు. వీటికి మరింత సామర్థ్యం చేకూర్చేలా వైమానిక దళం C-130J Super Hercules, C-17 Global Master యుద్ధ విమానాలతో పాటు 9000 టన్నుల ఆయుధ సామగ్రిని సిద్ధం చేసి ఉంచింది. Su-30 MKI jaguar యుద్ధ విమానాలు 50 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను సునాయాసంగా ఛేదించగలవు. అంతేకాకుండా ఆ పరిధిలో చైనా సైన్యం కదలికలను గుర్తించి ఆర్మీకి సమాచారాన్ని చేరవేస్తాయి. అయితే ఇవన్నీ ఎప్పుడో జరిగిన ఏర్పాట్లు. చైనాను ఎదుర్కోవడానికి ఇవి మాత్రమే సరిపోవు. ఈ విషయం మోడీ సర్కార్కు తెలుసు. అందుకే గత ఏడాది కీలక ప్రాజెక్టును తెరపైకి తెచ్చింది. ఆ ప్రాజెక్టే న్యోమా కంబాట్ ఎయిర్ఫీల్డ్. లడఖ్లోని న్యోమా వద్ద ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఎయిర్ఫీల్డ్ నిర్మాణానికి రంగం సిద్ధమైనట్లు గత ఏడాది బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ ప్రకటించింది. ఆ ప్రాజెక్టుకు రాజ్నాథ్ సింగ్ శంకుస్థాపన చేశారు. ఇందుకోసం 218 కోట్లు ఖర్చు చేయనున్నారు. నిజానికి తూర్పు లడఖ్లోని న్యోమా అడ్వాన్స్డ్ ల్యాండింగ్ గ్రౌండ్ ని 3 సంవత్సరాలుగా భారత్ వినియోగిస్తోంది. బలగాలను, మెటీరియల్ ని తరలించేందుకు ఈ గ్రౌండ్ ఉపయోగించుకుంటోంది. ఇప్పుడు ప్రత్యేకంగా కంబాట్ ఫీల్డ్ నిర్మాణం చేపట్టడం చైనాకు ఏమాత్రం ఊహించని షాకే.
మరోవైపు న్యోమా ఎయిర్ ఫీల్డ్ రన్వే డిజైన్ రెండు దిశల్లో ల్యాండ్ అయ్యేలా చేశారు. రన్వే వెడల్పు 45 మీటర్ల కంటే ఎక్కువ ఉంటుంది. ఈ ఎయిర్ ఫీల్డ్ లే లోమా రోడ్డుకు సమీపంలో ఉండడాన్ని వ్యూహాత్మకంగా పేర్కొంటున్నారు నిపుణులు. లేహ్ నుంచి 180 కిలోమీటర్ల దూరంలో ఉన్న న్యోమాలో ఎయిర్ ఫీల్డ్ ఏర్పాటు చేయడం ద్వారా బలగాలను మోహరించడం తేలికవుతుందని చెబుతున్నారు. అలాగే న్యోమా ఎయిర్ ఫీల్డ్ 13,000 అడుగుల ఎత్తులో ఉండడం కూడా భారత ఎయిర్ ఫోర్స్ కు కలిసొస్తుంది. న్యోమాలో ప్రస్తుతం ఉన్న అధునాతన ల్యాండింగ్ గ్రౌండ్ లో అపాచీ హెలికాప్టర్లు, చినుక్ హెవీ లిఫ్ట్ చాపర్లు, MI-17 హెలికాప్టర్లతో పాటు C-130J special operations air క్రాఫ్ట్ల కార్యకలాపాలు వేగంగా జరగడానికి వీలుంటుంది. సింపుల్ గా చెప్పాలంటే మనతో యుద్ధానికి చైనీస్ ఎయిర్ ఫోర్స్ గాల్లోకి లేచే లోపే న్యోమా ఎయిర్ ఫీల్డ్ నుంచి బాంబుల వర్షం కురిపించే వీలుంటుంది. అందుకే ఈ ఎయిర్ ఫీల్డ్ భారత్కు అంత కీలకం. సో సరిహద్దులో రెచ్చిపోతే నష్టపోయేది చైనానే. ఏది ఏమైనా మన భూభాగంలోకి వచ్చి బంకర్లు నిర్మించే వరకు రావడం ఇరు దేశాలకు మంచిది కాదు.